నమస్తే, welcome to our channel. Andhrapradesh జరిగిన ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయిన వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వాస్తవ పరిస్థితులు త్వరగానే అర్థమవుతున్నాయి. తన పార్టీ నేతలు క్యాడర్ను కాపాడుకోవడం కష్టమని భావించినట్టు ఉన్నారు. తన పార్టీ నుంచి వెళ్లే వారిని ఎలాగూ ఆపలేమని డిసైడ్ అయిన జగన్ తాను వారినేమీ ఆపదలుచుకోలేదు అంటూ హాట్ కమెంట్స్ చేశారు. వెళ్ళిపోవాలి అనుకునే వారిని ఎంతకాలం ఆపగలం, అది వాళ్ళిష్టం. విలువలు, నైతికత అనేవి వారికి ఉండాలి. వెళ్లేవారు వెళతారు, బలంగా నిలబడగలిగే వాళ్లే నాతో ఉంటారు. పార్టీలో నేను, అమ్మ ఇద్దరమే మొదలై ఇంత దూరం వచ్చామన్న జగన్ ఇప్పుడు మళ్లీ మొదటి నుంచి ప్రారంభిద్దాం, ఇబ్బందేమీ లేదు అంటూ వైసీపీ అధ్యక్షుడు జగన్ బుధవారం తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో విశాఖపట్నం, తిరుపతి, నంద్యాల తదితర జిల్లాలకు చెందిన పార్టీ నేతలతో సమావేశమై చెప్పారు. శాసనమండలిలో వైసీపీకి సంఖ్యాబలం ఉంది. అయితే రాష్ట్రంలో మారిన పరిస్థితుల నేపథ్యంలో కూటమి ప్రభుత్వం వైపు కొందరు సభ్యులు వెళ్లే అవకాశం ఉండొచ్చు. ఇప్పటికీ కొందరికి ఫోన్లు కూడా వచ్చి ఉంటాయని మీటింగ్లో జగన్ అన్నారు. గతంలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు వెళ్లారు. వాళ్ళలో ఎంతమంది ఇప్పుడు అధికారంలో ఉన్నారు? అటు ఇటు వెళ్లేవారు ఎటు కాకుండా పోతారు, ఎవరిష్టం వారిది అని నాయకులతో మాట్లాడారు. తమ నియోజకవర్గాల్లో పరిస్థితులపై కొందరు నేతలు వివరించగా వెనక్కి తగ్గకూడదు, మళ్లీ ముందుకు కదలాలి అని, మంచి రోజులుంటాయని నేతలకు సూచించారు. రాజకీయాల్లో గెలుపోటములు సహజమేనని, వాటిని తట్టుకుని రాజకీయాల్లో కొనసాగాలని సూచించారు. రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోయిన నేపథ్యంలో పార్టీని వీడి వెళుతున్న వారి సంఖ్య రోజురోజుకి పెరిగిపోతున్న నేపథ్యంలో పార్టీ నేతలను కాపాడుకునే పనిలో జగనున్నారు. అవకాశం ఉన్న మేరకు సమావేశాలను ఏర్పాటు చేసి నాయకులకు భరోసా కల్పించాలని చూస్తున్నారు. నాయకులకు భరోసా కల్పిస్తే వారే క్యాడర్ను కాపాడుకుంటారని జగన్ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే తన సొంత నియోజకవర్గం పులివెందుల నాయకులతో సమావేశం నిర్వహించారు. పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలు, ఎంపీలతో సమావేశం నిర్వహించారు. పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయిన నాయకులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. రాజకీయాల్లో ఉండాలనుకునేవారు ఓటమిని పెద్దగా పట్టించుకోరని సూచించారు. గెలుపు కోసం ప్రయత్నం చేయాలని, ఇప్పటి నుంచే ప్రజల్లోకి వెళ్లాలని సూచించారు.